Hi everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ రోజు భోగి, అందరికీ హ్యాపీ భోగి. మేము ఇక్కడ ముందే తాటిపట్లని మొద్దులన్నీ తెచ్చుకున్నాం కదా, ముందుగా మొద్దులను పేర్చుకున్నాం. ఇంకా అవును తాటిపట్ల మంట అంటించి చుట్టూరేస్తూ ఉన్నాం, చూసేయండి. అలాగే ఈ వీడియోలో ఫస్ట్ రోజు భోగి, సెకండ్ రోజు సంక్రాంతి, థర్డ్ రోజు కనుమ, మూడు కలిపి ఒకే వీడియో ఇది. మొత్తం వీడియో చూసేయండి. మేము ఇక్కడ ఉదయాన్నే మూడున్నరకు లేచి మంట వేసినాం. మార్నింగ్ మార్నింగ్ చుట్టూరంతా చీకటిగానే ఉంది. మూడున్నర టైం అప్పుడు అందరు లేసేసేసారు. మీరు ఎన్ని గంటలకు లేసేసారు కామెంట్ చేయండి. చూడండి మొత్తం చీకటి ఎలా ఉందో, ఫుల్ చీకటి. ఇక్కడ తాటిపట్లన్నీ వేసేసినాం చూడండి. తాటిపట్లన్నీ వేసేసిన తర్వాత మంట బాగా పెద్దగా వచ్చేస్తుంది. హ్యాపీ భోగి. అందరు మంటేసారా? మేము మంటేసినాం. అక్కడ మంట వేసుడు అయిపోయింది. ఇంకా నాలుగు గంటలకి ఇక్కడ ముగ్గేస్తున్నాం. ఇక్కడ నేను ముగ్గేస్తున్నాను. ముందే గచ్చు గడిగి పెట్టుకొని ఉన్నాం ఆరిపోద్దని. ఫైనల్లీ ముగ్గేసుడు అయిపోయింది.
గొబ్బెమ్మ.
ముగ్గులో ఇప్పుడు గొబ్బెమ్మ పెడుతున్నాం. ముగ్గేసిన తర్వాత గొబ్బెమ్మ పెట్టాలి సంక్రాంతికి కంపల్సరీగా. చూడండి మొత్తం చుట్టూరు కర్ర అంతా వేసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. నా ముగ్గు ఎలా ఉంది?
ఇక్కడ భోగి మంటలోనే అందరం నీళ్ళు కాబెట్టుకొని స్నానాలు చేస్తాం మేము. ప్రతి ఒక్కరు భోగి మంటలో నీళ్ళు కాబెట్టుకుంటారు. ఇక్కడ నేను నీళ్ళు తోడుకోవడానికి వెళ్ళినాను స్నానానికని. అక్కడ నేను తోడుకుంటున్నాను నీళ్ళని, వేడి నీళ్ళని. మీలో ఎంతమంది భోగి నీళ్ళు స్నానం చేశారో కామెంట్ చేయండి. ఇక్కడ భోగి రోజు మా ఇంట్లో పూజ. దేవుడికి మనం చేసుకున్న పిండి వంటల్లోనే లడ్డు పెట్టినాం. ఇక్కడ సింపుల్గా పూజ ఇలా అయింది. ఆ రోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి దోశ. ఇక్కడ దోశ తినేసేసినాను. ఇంక ఇప్పుడు రెడీ అవుతున్నాను.
Hi guys, get ready with me. Outfit. ఈ అవుట్ఫిట్ని స్టైల్ చేద్దాం. ఇది లంగా, బ్లౌజ్, దుప్పటా.
ఫైనల్లీ లుక్ ఇలా ఉంది. ఎలా ఉంది నా హాఫ్ శారీ? రెడీ అయిన తర్వాత లుక్ ఇది. ఈ లంగావోనికి దుప్పట ఇలా వేసుకుంటే బాగుందా, కుచ్చుళ్ళు పెట్టుకొని వేసుకుంటే బాగుందా? మీరే చెప్పండి. నాకైతే ఇలా దుప్పట వదిలేసుకుంటేనే బాగా నచ్చింది. ఇక్కడ బాగా బాగా తెల్లారిన తర్వాత తీసినాను బయటకు వచ్చి ముగ్గు ఎలా ఉందని చూసి. అప్పుడు ఇంకా మంచిగా అనిపిస్తూ ఉంది వెలుతురికి. ఫస్ట్ రోజు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ సెకండ్ రో సెకండ్ రోజు పొంగల్. ఇక్కడ నేను కుండనేసి పొంగల్ ఇలా పొంగిస్తున్నట్టుగా వేసిన, అటు ఇటు చెరుకు గళ్ళు, గాలిపటాలు. పొంగల్ రోజు నా ముగ్గు ఎలా ఉంది?
సెకండ్ రోజు పొంగల్ కాబట్టి అందరికీ హ్యాపీ పొంగల్. మీరు మీ పొంగల్ని ఎలా జరుపుకున్నారు? మేమైతే మంచిగా జరుపుకున్నాం. ఇలా ముగ్గు అయిపోయింది. ఇంట్లోకి వచ్చి దేవుడికి ప్రసాదంగా పాయసం చేసినాం. ఇక్కడ మేము పాయసం అయితే టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది. అసలుకి చాలా బాగుంది. మీ ఇంట్లో స్పెషల్ ఏమేంటి, ఏమేమి చేసుకున్నారు? మా ఇంట్లో సెకండ్ రోజు వచ్చేసి సంక్రాంతి రోజు. ఫస్ట్ రోజు ఏమో చికెన్ తెచ్చుకున్నారు భోగికి. సెకండ్ రోజు వచ్చేసి దేవుడికి ఏమో ప్రసాదంగా పాయసం పెట్టినాం. మేమైతే పప్పు పప్పు అన్నం పచ్చడి చేసుకున్నాం. మీ ఇంట్లో పొంగల్ రోజు స్పెషల్ ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇక్కడ పాయసం అయిపోయింది కాబట్టి ఇంక దేవుడికి ఇక్కడ పూజ చేసేసుకున్నాం. పాయసం పెట్టుకొని సింపుల్గా.
పాయసమా మళ్ళీ పెట్టుకోవచ్చులే.
సెకండ్ రోజు పొంగల్కి నేను ఈ మిడ్డీ వేసుకున్నాను. నాకు ఈ మిడ్డీ ఎలా ఉంది, సెట్ అయిందా సెట్ కాలేదా మీరే చెప్పండి. ఇక్కడ నేను మిడ్డీ వేసుకొని రౌండ్గా తిరుగుతూ ఉన్నా. మా నాన్న ఫోన్ ఇచ్చిన వీడియో తీయమని.
ఇక్కడ సాయంత్రం పూట చెట్టు మీద కాకులు చూడండి ఎగిరిపోతున్నాయి. డైలీ వస్తాయి. చందమామ చుక్క రెండు ఒకే చోట భలే ఉన్నాయి. ఫోన్లో ఏమో నీట్గా రావట్లే, బయటని చూడడమేమో బాగా నీట్గా కానొస్తుంది.
ఇది థర్డ్ డే కనుమ రోజు. అందరికీ హ్యాపీ కనుమ. అందరు రథం ముగ్గేశారా? అందరూ కనుమ రోజు రథం ముగ్గే వేసుకుంటారు. ఇక్కడ నేను కోడి పందాలు కూడా పెట్టినాను రథంతో పాటుగా.
నా కోడి పందాలు ఎలా ఉండయి, నా కోళ్ళు ఎలా ఉండయి, రథం ఎలా ఉంది. ఇప్పుడు రథాన్ని లాక్కెళ్తున్నాం కదా, లాక్కె లాక్కెళ్ళడానికి తాడు కావాలి కదా. ఇప్పుడు ఇక్కడ తాడుని గీస్తున్నాను. చూడండి ఎంత పొడుగు గీస్తున్నాను. ఎందుకంటే మీ ఇంటి దగ్గర రావాలి కదా, అందుకనే నేను తాడున ఆడిదాకా తీసుకొచ్చినాను. ఇంకా ఆడ నుంచి మీరే తీసుకెళ్ళాలి రథాన్ని. అందరు రెడీగా ఉండండి, రథం వచ్చేస్తుంది. మీ ఇంటి దగ్గరికి రథం వస్తుంది కాబట్టి మీదే బాధ్యత. అందరూ వారబోయడానికి నీళ్లు టెంకాయ రెడీలో ఉంచుకోండి. అక్కడ దాకా నేను సాగనంపినాను. మీ ఇంటి దగ్గరికి వచ్చింది కాబట్టి మీరు తీసుకెళ్ళండి. మొత్తానికి ఊరంతా తిప్పిన తర్వాత మళ్ళీ రథాన్ని తీసుకొచ్చి మా రథాన్ని మా ఇంటి దగ్గరే అప్పచెప్పి వెళ్ళండి మాకు. ఇక్కడ రెండు జతలుగా కోడిపుంజులు ఉన్నాయి. కోడిపుంజులు బాగుండేలే, బయట ఎవరు లేరులే తీసుకొని పోదాం అనుకుంటున్నారేమో. వీటల్లో నా ఒక్క కోడి పోయినా కూడా నేను మీ మీదే బాధ్యత చెప్తున్నా, మీరే తీసుకొని పోయినట్టు మిమ్మల్ని అడుగుతాను. ఇంతకీ నా రథం ఎలా ఉంది?
జెండా, దీపం, నేను వేసిన కోడి పందాలు, ఇటు సైడ్ కోడి పందాలు, మా రథం వస్తూ ఉంది. అది చూపి దగ్గర తీసుకుంటాం. నేను వేసిన రథం ముగ్గు పెట్టే.
అందరికీ కనుమ అనంగా గుర్తొచ్చేది ఏంది? చికెను, ఏమన్నా ఇంట్లో స్పెషల్గా వంట చేసుకోవడం, కోడి పందాలు, గాలిపటాలు ఎగరేయడం. అలాగే ఎవరింట్లో ఏమేమి బండులున్నా ట్రాక్టర్లు, బైకు, కార్లు అవన్నీ క్లీన్ చేసుకుంటారు. అలాగే ఎద్దులకి, బర్రెలకి అన్నిటికీ రంగులు వేస్తారు. అలాగే పంట పొలాలు ఉన్న వాళ్ళైతే కోడిని తెల్లారుజామున తీసుకెళ్ళి అన్నం వండుకొని కోడిని అక్కడే కోసి ఆ రక్తాన్ని అన్నంలో కలిపి చేను చుట్టూరు చల్లుకుంటారు. ఇలా అన్ని ఊర్లలో కూడా జరుగుద్దా? ఇలా మీరు ఎంతమంది ఎలా జరుపుకుంటారు? మాలాగనే కూడా మీరు కూడా జరుపుకుంటారా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఇంట్లో కనుమ రోజు స్పెషల్ వచ్చేసి వడలు.
మీరేమేమి స్పెషల్ చేసుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా వడలు సింపుల్గా రెడీ అయిపోయినాయి. మీకు గనక మా యొక్క చిన్న వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, సబ్స్క్రైబ్ చేయట్లా, చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. ఫైనల్లీ వడలైతే ఇలా కంప్లీట్ అయిపోయినాయి. Bye bye.